ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు కేబినెట్ భేటీ, స్థానిక సంస్థల ఎన్నికలు, అసెంబ్లీలో కాళేశ్వర నివేదిక, ఇతర అంశాలపై చర్చ. రాష్ట్ర కేబినెట్ సమావేశం శనివారం మధ్యాహ్నం 1 గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో సీఎం రేవంత్ అధ్యక్షతన జరగనుంది. ఈ సమావేశంలో ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అంశంపై ఏ నిర్ణయం తీసుకోవాలనే దానిపై చర్చించే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి అయితే ఎటువంటి చర్చ అయితే రాకపోవచ్చు. కాకపోతే సెప్టెంబర్ 2వ తారీఖున కేబినెట్ సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలకు పిలుపునివ్వడం జరిగింది. సో వారితో సమావేశం ఆ రోజు జరిపే అవకాశం అయితే ఉండొచ్చు. మరి ఆ రోజు సమావేశం జరిపిన భాగంగా మనం ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ విధంగా ఉద్యోగులతో ఉద్యోగ సంఘాలకు ముందుగానే వాళ్ళని ఏ విధంగా బుజ్జగించాలని చెప్పేసి మరి ఈరోజు ఏమన్నా డిస్కషన్ అయితే పెట్టే అవకాశం అయితే ఉండొచ్చు. కానీ ఎటువంటి అంటే ఆర్థికపరమైనటువంటి పిఆర్సీ కానీ, డిఏ కానీ, ఇతర అంశాలపై ఎటువంటి డిస్కషన్ అయితే ఉండదు. 2వ తారీఖు జరగాల్సినటువంటి కేబినెట్ సబ్ కమిటీ గురించి ఏమైనా ఆలోచన చేస్తే చేయొచ్చు. సో ఇది దానికి సంబంధించినటువంటి వార్త.